శ్రీ గురుభ్యో నమః. భగవద్బంధువులందరికీ కూడా ఓం నమః శివాయ. గురుతత్వం గురుతత్వం అనగా గురువు చెప్పినటువంటి మాటని, గురువు చెప్పినటువంటి వాక్యాన్ని అది శాస్త్రవాక్యంగా గురు మార్గాన్ని జ్ఞాన దృష్టితో చూస్తూ ఉండాలి. అందుకే గురువు వాక్యం, మనోనిశ్చయం, శాస్త్రవాక్యం కూడా గురుతత్వంతోనే తెలుస్తుంది. అందుకే గురు పట్ల విశ్వాసం ఎట్లుండాలి అంటే, గురువు నీకు ఎప్పటికీ జ్ఞానదాత. దైవానికి కోరికతో నమస్కరిస్తారు, దైవానికి కోరికతో నమస్కారం కాదు. నీకు ఇచ్చాడే జన్మ, ఆ జన్మ ఇచ్చినటువంటి దాన్ని బట్టి మంచి గురువు ద్వారా, సద్బుద్ధి ద్వారా మంచి జ్ఞానాన్ని పొంది గురు పట్ల విశ్వాసాన్ని పెంపొందించుకో. అందుకే గురువు చేసేటువంటిది ప్రతీది కూడా నీకు మేలు చేసేయడానికి, నీ యొక్క శ్రేయస్సు కోరడానికి, నీ యొక్క వెనక భవరోగాలని తొలగించడానికే జ్ఞాన మార్గాన్ని చెప్తూ ఉంటాడు. అదేవిధంగా గురువు చెప్పిన సాధన నీకు నచ్చినట్టు కాదు. గురువు ఏ సాధన చెప్తున్నాడో ఆ సాధన మార్గాన్ని నువ్వు అనుసరించు, అనుసరించాల. అప్పుడే నీకు అనుకూలమైనటువంటి మార్గం దొరుకుతుంది. అందుకే గురువు ఎటువంటి ఉద్దేశాన్ని ఇచ్చి నీకు చెప్పగలుగుతాడు? నీలో ఉన్నటువంటి యొక్క సాధన సాఫల్యీకృతం అయ్యేటట్టు, నువ్వు సాధకుడు అయ్యేటట్టుగా చెప్తారు. నీలో అహంకారం, నీలో దుర్గుణము, నీలో అంధకారం, నీలో ఉన్నటువంటి ఈగో, నీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాల్లో నీవు గురువుని అర్థం చేసుకోలేకపోతున్నావు. అందుకే నీకు సాధన అర్థం కాదు. అందుకే సాధన ఏమంటున్నారంటే మంచి భావన సాధన చేయాలి. అందుకే గురువు అనేటువంటి అక్షరంలోనే ఉంది గురువు, మూడు అక్షరాలు. గు అనేది అంధకారం, రు అనేది వెలుతురు, ఊ అనేది ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని మోక్షం వైపుకు నడిపిస్తూ ఉంటుంది. అందుకే జ్ఞానము అమోఘమైనటువంటి స్థితిలో కలిగి ఉంటుంది. అందుకే గురువు చెప్పినటువంటి మాటలో నువ్వు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం పెట్టి ఆ మంత్రాన్ని చేస్తున్నావా?
జపం చేస్తున్నావా? డాక్టర్ దగ్గర పోయావు, మెడిసిన్ ఇచ్చాడు కాబట్టే గోళీ వేసుకుంటేనే ఆ వ్యాధి తగ్గుతుంది, నేను ఇచ్చిన దాని మీద నాకు నమ్మకం ఉంది అని. మరి గురువు చెప్పిన మంత్రాన్ని మీద నీకు నమ్మకంతో నువ్వు జపం చేస్తున్నావా? జపమాల తిప్పుతున్నావా? గురువుకి ఇచ్చిన మాటకు నిలబెట్టుకుంటున్నావా? గురు యందు ఏ రకమైనటువంటి మాట నిలబెట్టుకున్నావు? ఏ మాటకైతే నువ్వు గురువు మీద విశ్వాసం పెట్టి దీక్ష తీసుకున్నావో, ఏ మాటతో నువ్వైతే గురువు మీద నమ్మకముతో నువ్వు నడిచావో, అప్పుడే నీకు గురువుకు ఉత్తమమైనటువంటి జ్ఞానం కలుగుతూ ఉంటుంది. అందుకే కొందరు ఉంటారండి, గురువుని చూడగానే గురువు ఇచ్చిన మంత్రం జ్ఞాపకం వస్తుంది, తర్వాత జ్ఞాపకం రాదు. కాదు అట్లా గురువుని ఎప్పటికీ మదిలో స్మరించు. మదిలోని ఆటలాడించినట్టుగా మనసు ఎట్లయితే పరిగెత్తుతుందో ఆ పరిగెత్తే మనసుకే గురుమంత్రాన్ని చెప్పు, అప్పుడు నీకు మంచి తత్వాన్ని తెలుస్తూ ఉంటుంది. అందుకే గురు పట్ల సాక్షాత్కారమైనటువంటి స్థితి నీకు కలిగి ఉంటుంది. ఏకాగ్రత కుదురుతుందా? సాధనలే లేదు, ఇంద్రియాలు నిగ్రహించింది లేదు. ఏకాగ్రత ఎప్పుడు కుదరాలి? నువ్వు సాధకుడు కావాలి అంటే ఏకాగ్రత నీకు అవసరం. నీ ప్రశ్నను వేసుకో, అసలు నేనెవరు? గురువు ఇచ్చాడు నాకు ఒక మంత్రాన్ని, నాకు ఏకాగ్రత ఆ మంత్రం ద్వారా ఎందుకు సిద్ధిస్తలేదు? అందుకే ఏకాగ్రత నీకు ఉత్తమమైనటువంటి స్థితిని కలిగి ఇస్తూ ఉంటుంది. ప్రగాఢమైనటువంటి ఏకాగ్రత ద్వారా నీవు ఎప్పుడైతే మంచి భావనతో ధ్యానము కానీ జపము కానీ జ్ఞానము కానీ నువ్వు తెలుసుకుంటావో పరబ్రహ్మము నీకు తెలుస్తుంది, పరబ్రహ్మమైన జ్ఞానం అందుతుంది. అందుకే పరబ్రహ్మమైనటువంటి తత్వం తెలాలి అంటే ఎప్పుడు విశ్వాసంతో నువ్వు గురువు పట్ల ఉంటావో అప్పుడే నీకు పరబ్రహ్మతత్వం తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా తత్వము నగురోరధికం తత్వ, నీకు తత్వం తెలవాలి. గురు పట్ల నువ్వు విశ్వాసం పెట్టి జపం చేశావా తత్వం తెలవడానికి? నీ సంసారం తెలుస్తలేదు నీకు, నీ సంసార బాధ్యతలు తెలుస్తలేవు, సంసారమైనటువంటి భావనలోనే ఉండిపోతున్నావు. ఈరోజు ఈ పని అన్నావు, రేపు ఇంకో పని అన్నావు, రేపు ఇంకో డబ్బు అన్నావు, ఇంకో రేపు చుట్టాలన్నావు, రేపు ఇంకా ఇవి ఇవి వ్యవహారికమైన భవరోగాలే నీ ఎంబటపడ్డప్పుడు నీకు తత్వం ఎరికెళ్ళి తెలుస్తుంది నాయన. తత్వం తెలుసుకో.
ఎందుకోసం? నీ మంచి కోసం. త్వం అసి తత్వమసి మహావాక్యం. అందుకే గురువులు చెప్పే మాటని కూడా మహావాక్యం, తత్వమసి వాక్యం కూడా అని చెప్తుంటారు. అందుకే గురువు ఊరికే మాలలేసుకున్నాడు అనేటువంటిది కాదు, ఆయన త్యాగం చేసినటువంటి ఆయనని త్యాగశీల బుద్ధితోని, జ్ఞానశీల బుద్ధితోని, దైవతత్వ బుద్ధితోని చూడవుతుంది. నీకు గురువు తల్లి, నీకు గురువు తండ్రి, నీకు గురువు గురువే సద్గురువు, నీకు జ్ఞానాన్ని ఇచ్చే దాత. అందుకే ఈ యొక్క ప్రపంచములో నీకు అను